నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా చెన్నూర్, కోటపల్లి, భీమారం, జైపూర్ మండలంలో బీభత్సం సృష్టించింది అకాల వర్షం. ఈ అకాల వర్షానికి పలు వడ్ల కొనుగోలు సెంటర్లోని వరి ధాన్యం తడిసి ముద్దయింది. చెన్నూరు మండలంలో కురిసిన వర్షానికి లంబడిపల్లి గ్రామంలోని వడ్ల కొనుగోలు సెంటర్లో ఆరబెట్టిన వరి ధాన్యం తడిసి ముద్దయింది. తడిపిన ధాన్యం ఆరడానికి 10 నుంచి 15 రోజుల సమయం పడుతుందని, ధాన్యం కాంటా వేయడానికి మరికొన్ని రోజులు ఆగాల్సిందేనని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రైతుల బాధ.
2 వేలు పోతుంది.
అయితే 10 రూపాయలు చేసి పెద్ద మూట.
నన్ను అట్లా పోయారు.
కొట్టు కొట్టి అంటే వాట్సాప్లో పెట్టు. అట్లా అట్లా కథ.
నీళ్ళు.